గురుగారు, ఈ వారం వారఫలంలో వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలున్నాయి. సూర్యుడు మూడవ రాశిలో, చంద్రుడు ఆరవ రాశిలో, నాలుగవ రాశిలో బుధ శుక్రులు, లాభంలో రాహువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. సంకల్ప సిద్ధి కలుగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసి అనుకున్నది సాధించాలి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. అధికారుల అండా లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సంతృప్తి కలిగించే ఫలితం ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఉన్నత స్థితిని సాధించండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి మంచి అవకాశం ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేధా సంపత్తి పెరుగుతుంది. బ్రహ్మాండమైన తెలివితేటలు మీకు సొంతమవుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. వ్యాపారంలో బాగా కలిసొస్తుంది. తగినంత సహాయ సహకారాలు వ్యాపార పరంగా లభిస్తాయి. ప్రోత్సాహం కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది. అధిక లాభాలు కలగడానికి కాలం సహకరిస్తుంది. శుభప్రదమైన ధనయోగాలున్నాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలంటారు?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని శుక్రవారం నాడు దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.